నాకు ఫోటో.
ఏమన్నా ఎడిటింగ్ చేసేయటమే.
పట్టుకో పట్టుకో,
అదే.
నాకు అవసరం లేదు. నేను మామూలుగా వీడియోలు మామిడి ఫోన్లు దిగుదామంటేనే నేను దిగనంట.
కొంచెం కింద పెట్టు. ఇన్ని సంవత్సరాల నుంచి వస్తుంటే ఈరోజు దొరికింది.
యాహూ! మేము వెళ్తున్నాం చెరువులో చేపలు కొనడానికి, తీసుకుంటాం కాదు, పట్టడానికి కాదు, కొనడానికి. సో ఈ జర్నీ అయితే మీతో నేను షేర్ చేస్తున్నాను. నేను చేపలు ఏ చెరువు చూపిస్తాను, చేపలు చూపిస్తాను, రొయ్యలు, చైనా మీన్స్ పాంప్లెట్స్ అంటే చైనా గురకలు కూడా అంటారు, ఇవన్నీ అక్కడ దొరుకుతాయి అన్నమాట. సో మనకి ఏ సైజ్ దొరుకుతుంది, ఏముంటది అన్నది మీకు చూపిస్తాను. సో మనం వెళ్ళి చూద్దాము. ఈ చెరువు గురించి విశేషాలు నేను చూసిన తర్వాత మీతో మాట్లాడతాను. సరేనా? ఈయనైతే డ్రైవ్ చేస్తున్నాడు, నేనైతే వీడియో తీస్తున్నాను. చూడండి అబ్బా, చూడండి వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి. మా ఊర్లో మా పల్లెటూరులో అయితే ఇలా ఇలా కొనుక్కుంటారు చేపలు ఫ్రెష్గా కావాలి అంటే. సరే, మీ దగ్గర ఇంత ఫ్రెష్గా ఇంత బిగ్ సైజ్ దొరుకుతుందా లేదా అన్నది నా కామెంట్ సెక్షన్లో పెట్టడం మర్చిపోవద్దు. సరేనా? ఈ వీడియో చివరి వరకు చూడండి. ఒక లైక్, ఒక మంచి కామెంట్, మాకు రీబూస్ట్ చేయడానికి ఒక మంచి కామెంట్ కూడా ఇవ్వండి. పొద్దున పొద్దున్న అయితే బయలుదేరామండి, 6 గంటలకు బయలుదేరాము. ఎందుకంటే లేట్ అవుతే ఇక్కడ 8 o'clock వరకు ఫినిష్ అయిపోతుంది. 8 బిఫోర్ 8 కూడా ఫినిష్ అయిన రోజులు అయితే చాలా ఉన్నాయి. సో 8 వరకు ఫినిష్ అయిపోతుంది కాబట్టి మేమైతే పొద్దున పొద్దున ఏ పనులు ముట్టుకోకుండా అయితే ఈ చేపల కోసం అయితే వచ్చాము. మా సైడ్ చేపలు ఎక్కువ దొరుకుతాయి. మటన్ చికెన్ అంతగా లేదు కానీ చేపలు అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టం. సో చేపల చెరువు చూపిస్తాను, అలాగే కొన్ని లొకేషన్స్ షేర్ చేస్తాను. ఇప్పుడు వర్షాలు పడ్డాయి కదా, గ్రీనరీగా ఉంటది మొత్తం చూడటానికి. లొకేషన్ చాలా బాగుంటది. రోడ్డు ఇప్పుడు కొన్ని గతుకులు ఇలా నా కెమెరా ఊగుతుంది కదా, రోడ్లు అయితే లేవు సరిగ్గా. సో బైక్ మీద కాబట్టి నా కెమెరా నీ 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 అని ఊగుతుంది అనమాట. సో ఇంకా so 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 అని అక్కడ వెళ్ళిందో చూద్దాం, ఇంకేం మాటలు జరుగుతాయి, ఇంకా వాళ్ళతో నేను ఏం ముచ్చట పెట్టాను, వాళ్ళ పని తీరు, చేపలు ఎలా వాళ్ళు చేస్తారు, మనం బాగా చేస్తున్నారు లేదా అనేది మొత్తం. కుదిరితే నేను చేప పట్టుకుంటాను. ఎప్పుడు లైవ్ చేప అయితే నేను పట్టుకోలేదు, మా పెద్ద బాబు పట్టుకుంటాను కానీ నేను పట్టుకోను. సో కుదిరితే ఈ ధైర్యం కూడా చేసి చేప పట్టుకుంటాను. చలో.
చూసారు కదండి, మేమైతే వచ్చేసాము చెరువుకి. సో చెరువు ఎలా ఉంది, చేపలు సైజు మొత్తం మీకు చూపిస్తాను. పదండి వెళ్దాం <laughs> చెరువు లోపలికి. సో
అట్లా పెడితే నీళ్ళ పని ఏదన్నా కానీ నీళ్ళు పడి వచ్చినాయి గురు.
అంటే గౌతమ్ తప్పు లేదు, గౌతమ్ అసలు బోటు ఎక్కలా.
నేనైతే ఈయనే ఉన్నానండి ఒడి మీద. 200 రండి. నిన్న తీసుకున్న 5 రూపాయలు గ్యాస్ కానీ వాటి బాగా ఒక 500 పోయింది.
ఎలా కిలో?
300 అండి.
500 ఏర్పాటు పోయినాయి. నిన్న అందులో బండిలో ఆయిల్ కూడా అయిపోయింది అన్న. ఆ నుంచి నడుచుకుంటూ వచ్చి బొంకాడికి పోలేక బొంకాడికి పోయినట్టు ఆ డబ్బులు ఆయన ఆడాపోయాడట.
తిప్పు.
రెడ్డి గారికి సభ్య గారు ఫోన్ చేసి వచ్చేది.
అంకుల్ గారిని అడిగిన సమాధానం బాగున్నారు.
బాగుంది.
చూపిస్తున్నా. చచ్చిపోయింది
లేదు,
అయిపోయింది.
అయిపోయా? పెద్దది ఉందా? చాలా రోజులు అంకుల్ గారు చెప్పాలి కదా అందుకే. నువ్వు సైడ్కా?
సైడ్కు సైడ్కు.
అంకుల్ గారు కూడా, అంకుల్ గారు వస్తారా వీడియోలోకి?
నాకు అవసరం లేదు. నేను మామూలుగా వెళ్ళి మామిడి ఫోన్లు దిగుదామంటేనే నేను దిగనట్ట.
కొంచెం కింద
అది
మీకే అండి మరి చూపించేది.
మాకు అవసరం అసలు.
ఓకే
9
లేదు, పట్టుకోవాల్సింది.
పట్టుకోనా? మళ్ళీ ఎగురుతా
అడుగా
ఎగురుతుందేమోరా బాబు.
జనం వస్తుంది దానికి.
అన్నిటికీ ఉంటాయంట.
హలో అయ్యా,
శిరమేని రాదా ఏమ్మా?
నంబర్ రాలేదా?
శిరమేని రాదా?
నార్మల్ మెసేజ్ పెట్టానన్నా.
శిరమేన
ఒక్క నిమిషం.
పెట్టేసి.
ఐడియా ఉందా?
1 1.
ఇన్ని సంవత్సరాల నుంచి వస్తుంటే ఈరోజు దొరికింది.
అవి కూడా దాంట్లో పోసాను, ఫ్రై చేయను.
మందేనా? ఏది
అదే లాస్ట్ ఉంది మనది, ఇది మనది.
ఎలా ఇదా?
తప్ప నీకోసం అక్కడికి వెళ్ళాము.
లేవా?
ఏం ఉందండి పెద్దగా దూరం లాగేసింది.
ఎంత ఉన్నాయి దగ్గర చూడు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూపి సడన్గా వచ్చి
అక్కడ కాయల
సన్న కట్ చేయండి, లావు కట్ చేసి.
వేసుకోండి తలకాయలు కావాలని పూలు నుండి మంచి తింటారుగా మీరు. కాస్త వేసుకోవచ్చు పెద్ద తలకాయలు. ఆ నాలుగేం సరిపోతే వేసుకునేదానికి మిమ్మల్ని తలకాయలు వేసుకోవచ్చు కానీ
వెయ్యనమ్మా.
వేసే ఖాళీ లేదు, వేసుకుంటాం. తినేవాళ్ళు వేసుకుంటాం కానీ ఎప్పుడన్నా పడైద్ది కానీ
తలకాయతో కూడా వండుతారా?
ఏమనండి మాట మాకు తెలియదు. అగో మీ పక్కన ఉన్నారే, ఆయన అడగండి ఒకసారి.
నాకు పక్కన అటు వెళ్తున్నాడమ్మా. ఆయన వండుతాడు.
వెళ్ళిపోయారా?
ఆయన వండుతాడు. ఈ కాళ్ళది కూడా వేస్తాడు.
మోది లోపలిది
ఎంత అయితే కూర
దాని
దాంట్లో ఏమైనా ఉంటుందా? ఆ పిక్కలే ఉంటుందా తినడానికి?
ఉంటుంది.
బాగుంటుందా? మీరు టేస్ట్ చేశారా? అవునా? కెమెరాలు క్యాప్చర్ చేయనా మీ అందరినీ?
వద్దు,
చేయండి చేయండి,
మీకు ఎలాగ చేసాం వద్దు ఏంటి?
చేసుకొని చేసుకొని బేరం వస్తుంది.
యూట్యూబ్లో పెడతారంట వాళ్ళు.
ఏమైంది? ఇంకా నలుగురు తెలుస్తుంది అంతే.
ఏమని బాగా చేస్తారనా?
పొద్దున పొద్దున్న వచ్చి మనం ఘనకార్యం చేసాం అనమాట. ఫ్రెష్గా ఆ చేపలు అయితే చెరువు నుంచి తీసుకెళ్తున్నాము. అంకుల్ గారు,
అక్కడికే వస్తున్నాయండి. ఇదన్నీ
ఈ వీడియో అయితే న్యాచురల్‌గా ఉండాలని చెప్పి నేను అలాగే వదిలేసానండి. అందులో పక్షుల శబ్దాలు విన్నారు కదా! చాలా వినడానికి బాగున్నాయి. అలాగే ముందుకొచ్చేసరికి నాకు ఈ చెట్టు అయితే కనిపించింది. నా చిన్ననాటితనంలో ఇది మా కాలనీ నిండా ఈ చెట్లు ఉండేవి. దీని గురించి నా జ్ఞాపకాలు మీతో షేర్ చేయడానికి దీని దగ్గరికి వెళ్ళి అయితే నేను వీడియో అయితే షూట్ చేశానండి. ఫోటోగ్రఫీ కోడిపుంజు. అసలు చిన్నప్పుడైతే ఎంత ఇదిగా ఉండేదో, బ్లఫీగా బుషీగా. చూసావా? ఇలా ఉంటది. ఆ తర్వాత విచ్చుకొని ఇలా ఉంటది. ఈ రోజు విచ్చుకుంది. హే, దీంతో ఒకటి చేయొచ్చు తెలుసా? నెయిల్స్ చేయొచ్చు. మీ అందరికి తెలుసా? ఎంతమంది తెలుసు? చిన్నప్పుడు చేశారో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో మేమైతే చిన్నప్పుడు దీంతో బాగా ఆడేవాళ్ళం. మా ఇంటి చుట్టుపక్కల ఉండేది. సో ఇలా నెయిల్స్ పెట్టుకునే వాళ్ళం. డ్రాగన్ చూపిస్తాం మీ అందరికి. వెయిట్. నాకైతే ఇలా దీనిలో లోపల ఇది ఉంటది కదా, ఇది పీకేసి ఇలా ఈ రెడ్ ఫ్లవర్ది పీకేసి ఇలా స్టిక్ అవుతుంది అనమాట గమ్కి.
చాలే.
ఇది చిన్నప్పుడు జ్ఞాపకాలు బాగా వస్తాయి. ఇలా డ్రాగన్ నెయిల్స్ అని ఆడేవాళ్ళం. ఇక్కడ ఉంది కదా ఇది, ఈ బర్డ్స్ ఫ్లవర్ మధ్యలో అంటే దీంతో మేము అక్క చెల్లెళ్ళం ఇలా కోడి పుంజులు ఎవరా అంటే ఓడిపోయిన వాళ్ళు ఇలా అంటే మీకు చాలా మంది తెలిసి ఉంటది. ఇలా కొట్టుకుంటూ ఎవరిదైతే ఊడిపోతుందో గింజ వాళ్ళు విన్ అయినట్టు. సో చూసారా, బాగుంది కదా, ఎంత చూడ ఎంత గట్టిగా ఉందో. సో ఫ్లవర్ కూడా చాలా పెటల్స్, ఫ్లవర్ కూడా చాలా బ్యూటిఫుల్. నాకు భలే నచ్చింది ఈ కలర్. ఈ దూరం నుంచి చూస్తే చాలా అట్రాక్టివ్గా, నా చిన్నప్పటి నుంచి చూసి చూసి చాలా ఇది అవుతుంది అనమాట. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఓకేనా?
ఇప్పుడు ఆ?
వీడియో తీస్తున్నా.
ఇదైతే పెట్టుకోను కానీ నాకు చాలా ఇష్టమైన ఫ్లవర్ అనమాట. ఇలా మా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే నమరేసుకుంటూ బయలుదేరిపోయామండి అక్కడి నుంచి. చూసారా ప్రకృతి అందాలు కనువిందుగా ఉన్నాయి. చూస్తుంటేనే చాలా అట్రాక్టివ్‌గా, బ్యూటిఫుల్‌గా. నాకు నేచర్ అయితే చాలా ఇష్టం అండి. అందుకే నేను నేచర్‌కెళ్ళినప్పుడు చాలా ఎంజాయ్ చేస్తాననమాట. నా మాట తీరు ఇదంతా అయితే చాలా ఉత్సాహంగా వచ్చేస్తది అది చూస్తూ ఉంటే. సో, ఇలాంటి అందాలన్నీ చూడాలంటే మన పల్లెటూరులోనే సాధ్యమండి. ఇంకెక్కడ సాధ్యం కాదు. అలాగే మేము వస్తుంటే ఈ పాండ్ కనిపించింది. ఇది కలవ పువ్వులు పాండ్ అనమాట. ఎన్ని పువ్వులున్నాయంటే అస్సలు పింక్, డార్క్ పింక్ నుంచి లైట్ పింక్ వరకు అన్ని షేడ్స్ ఉన్నాయి. అంటే ఎండకి ఇవి కలర్స్ చేంజ్ చేస్తదనుకుంటా, నాకు తెలీదు. సో, ఇది మీకు దగ్గర నుంచి చూపియడానికైతే నేను ఇక్కడ జూమ్ చేశాను. చూడండి ఎంత బావుందో గ్రీనరీగా, కవల ఆకులు చూడండి ఎంత వెడల్పుగా, మొత్తం పాండ్ నిండా కవల పూలతోనే నిండిపోయింది. చూసారా ఇక్కడ లైట్ డబల్ షేడ్, అక్కడ డార్క్ పింక్ అలా ఉంది. దీంట్లో ఇదే కాకుండా చిన్న చిన్న చేపలు అయితే చాలా ఉన్నాయండి. చూడగానే ఎంత బాగుందో, దీనికి ఎంత దగ్గర నుంచి పోయి క్యాప్చర్ చేయాల్సి వచ్చిందో. చూడండి ఎంతమంది మీకు కనిపిస్తుందో లేదో, ఈ బుడగలన్నీ ఆ చిన్న చేపలు అది కనిపిస్తుంది కదా. సో పోన్లేండి, వచ్చింది, వచ్చి రాదు, వస్తుందో రాదో అని నేను అనుకున్నాను. సో ఇదన్నీ మీకు చూపించుకుంటూ ఈ వ్లాగ్ అయితే చాలా లెందీ అయిపోతుందని చెప్పి నేను ఈ వ్లాగ్ ఇక్కడికే నేను కట్ చేస్తాను. ఇప్పుడు నేను చెరువు నుంచి తీసుకెళ్ళిన చేపల్ని ఏం చేశాను, ఎలా చేశాను అన్నది ఇంకో వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఇక్కడ వరకు చూసిన మీరందరికీ thank you very much. చూసిన వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి లైక్ చేయండి. అందరూ చూస్తున్నా కానీ లైక్ అయితే పడట్లేదండి. మీ యొక్క లైక్ మూలంగా మా వీడియో రీచ్ వెళ్తుందండి, దాని గురించే లైక్ చేయండి అంటున్నా. అలాగే మరి ఇలాంటి ఎన్నో వీడియోస్ మీ ముందుకు నేను తీసుకొస్తాను. దానికి ఎనర్జీ మీరే ఇవ్వాలి, ఒక మంచి comment through. So please do like, share and subscribe. Thank you for watching. Bye.